Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి మరొక ఫ్రెండ్లీ బడ్జెట్లో వెహికల్ తీసుకొచ్చానండి. అదే Citroen C three అండి. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఇక వెహికల్ మోడల్ గురించి మనం మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి ఇది. కిలోమీటర్ డ్రైవ్ అయితే డెబ్బై ఒక వెయ్యి కిలోమీటర్ డ్రైవ్ అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ Showroom Track అండి. వెహికల్ మీరు చూసుకోవచ్చు, రైట్ రౌండ్లో ఫుల్ క్వాలిటీలో వెహికల్ అయితే ఉందండి. ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ అయితే ఉన్నాయి, బ్యాక్ టైర్స్ అయితే వేయించుకోవాలి. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, front very new tyres tyres అయితే BRAND NEW టైర్స్ అయితే కస్టమర్ అయితే వేయించుకున్నారు. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు కదా, ఈ లోగో చూడండి, ఒక క్రోమ్ క్రోమ్ ఫినిషింగ్ తో ఈ లోగో అయితే వస్తుంది. చాలా స్టైలిష్ డిజైన్ లో స్టైలిష్ డిజైన్ తో అయితే వెహికల్ లోగో అయితే కంపెనీ డిజైన్ చేయడం జరుగుతుంది. ఫైవ్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ కి అయితే వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నాము. రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. మొత్తం అంతా రైట్ రౌండ్ లో మీరు చూసుకోవచ్చు. బాడీ పరంగా ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదండి, అన్ని ఒరిజినల్ పార్ట్స్ తో ఉన్నది. వెహికల్ అయితే కంప్లీట్ గా Showroom Track అండి. డెబ్బై ఒక్క వెయ్యి అనేది. ఇంటీరియర్ పరంగా కూడా మీరు ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ డాష్ బోర్డ్ అయితే వెరీ స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది. టచ్ స్క్రీన్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుందండి. Ten point three inches touch screen అయితే ఉంటుంది. Reverse camera and steering controls and five speed manual gear and A to Z అన్ని ఫీచర్స్ అయితే వెహికల్ అయితే ఉంటాయండి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, ఏ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. మొత్తం ఏ టు జెడ్ మొత్తం చాలా బాగుందండి వెహికల్ అయితే. బ్యాక్ సీట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ బ్యాక్ సీట్ ని కంప్లీట్ గా ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు అండి. రిమూవ్ చేసేసుకుంటే మొత్తం కంప్లీట్ గా బూట్ స్పేస్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి దీనికి. ఒకసారి మీకు బూట్ స్పేస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ బూట్ స్పేస్ అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని కంప్లీట్ గా మీరు తీసేసుకొని ఆ బ్యాక్ సీట్ కూడా రిమూవ్ చేసుకొని మొత్తం బూట్ స్పేస్ మొత్తం ఎక్కువ వచ్చేలా కూడా ఆ వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. Citroen C three అండి, ఇప్పుడు బాగా పాపులర్ అవుతున్నటువంటి కంపెనీ అండి ఇది. నెంబర్ కూడా చూసుకోవచ్చు, very fancy number five nine three nine అయితే కస్టమర్ అయితే వేయించుకున్నారు. On the spot name transfer అయితే అయిపోతుంది. ఫైవ్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్కి అయితే వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నాము. గుడివాడ లింగవరం రోడ్ మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుందండి. మొత్తం మీరు దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ డిస్ప్లే మీద మా నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తాను, మా నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. ఇక వెహికల్ ఇంజిన్ గురించి మనం మాట్లాడుకుంటే వన్ పాయింట్ టూ కెపాసిటీతో అయితే వెహికల్ అయితే వస్తుందండి. త్రీ సిలిండర్ ఇంజిన్ అండి ఇది. అండ్ ఒకసారి వెహికల్ ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఇంజిన్ ఎట్లా ఉంది ఏంటనేది మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. ఇది long drive long time video కాబట్టి మొత్తం అంతా కవర్ చేస్తాను. ఫ్రెండ్స్ మీరు చూడండి, ఇంజిన్ కూడా స్టార్ట్ చేశాను. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్ అండి. ఒకసారి స్మోక్ కూడా ఏమైనా వస్తుందేమో ఏమైనా చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. బానెట్ కూడా పైకి లిఫ్ట్ చేసి చూపిస్తాను.
మొత్తం అంతా చూసుకోవచ్చండి. ఇది ఎక్కడ గ్యాస్ అనేది ఎక్కడ లీకేజ్ ఎక్కడ ఉండదు. మొత్తం స్పెసిఫిక్గా నేను ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే వీడియో అయితే చేస్తాను. ఇంజిన్ ఆయిల్ కూడా చూసుకో చూ చూడండి, చాలా క్లియర్గా ఉంది, కొత్తగా మార్చారు. ఇది గ్యాస్ కూడా దగ్గరగా చూపిస్తాను. ఇది గ్యాస్ కూడా ఎక్కడ రావట్లేదు, ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నదండి. One point two capacity engine అండి ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అంటారు దీన్ని. త్రీ సిలిండర్ ఇంజిన్ అండి ఇది. వెహికల్ మీరు హైవేలో లాంగ్ డ్రైవ్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుంది. Citroen C three company అనేది సిట్రోయన్లో సి త్రీలో ఫీల్ అండి. వేరియంట్ వచ్చేపాటికి ఫీల్ అంటే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఏ టు జెడ్ మొత్తం అంతా ప్రొవైడ్ చేస్తుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ten point three inch touch screen reverse camera company డైరెక్ట్గా ప్రొవైడ్ చేస్తుందండి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఆ తర్వాత సెంటర్ లాకింగ్ ఉంటుంది. ప్రతిదీ ఇక్కడ చూసుకోవచ్చండి. ఆ తర్వాత ఎల్ఈడి లైట్స్ అయితే దీనికి స్పెషల్ అట్రాక్షన్ అనేది నైట్ టైం అయితే చాలా లుకింగ్ ఉన్నది. ఇది ఎల్ఈడి లైట్స్ అయితే ఫైవ్ నైన్ త్రీ నైన్ అండి వెహికల్ నెంబర్ అయితే వచ్చేపాటికి చాలా బాగుంది. ఒకసారి వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము ఒకసారి రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏసీ కూడా చూసుకోవచ్చండి. ఏసీ ఆన్ చేశాను, చాలా చిల్లుడ్ ఏసీ అయితే ఉంది. అక్కడ గేర్ నాబ్ చూసుకోండి, చాలా స్టైలిష్ లుక్ లో అయితే గేర్ నాబ్ అయితే ఉంటుంది. స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు. స్టీరింగ్ లో మెయిన్ ఇక్కడ మధ్యలో అయితే కంపెనీ లోగో అయితే ప్రొవైడ్ చేయడం వల్ల చాలా స్టైలిష్ లోపల ఇంటీరియర్ అయితే ఉంటుంది. డాష్ బోర్డ్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఫీల్ లో అయితే డాష్ బోర్డ్ అయితే ఉంటుంది. కలర్ చూసుకోవచ్చు అండి, స్పెషల్ అట్రాక్షన్ అయితే ఈ కలర్ అయితే ఉంటుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేసింది. ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా అయితే ఇంటీరియర్ ఉందండి. ఫ్లోర్ మ్యాట్ కూడా కస్టమర్ అయితే చాలా త్రీ డి ఫ్లోర్ మ్యాట్ అయితే వేయించుకున్నారు. టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము, ఒకసారి చూడండి. నేను హైవేలో కూడా దీన్ని టెస్ట్ డ్రైవ్ అయితే చేశాను. పక్కా ఎయిటీన్ అయితే మైలేజ్ అయితే నేను చూశానండి. మైలేజ్ పరంగా ఎయిటీన్ ప్లస్ వచ్చింది అని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, మనము టెస్ట్ డ్రైవ్లో సస్పెన్షన్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మేము గుడివాడలో ఒక ట్రస్టెడ్ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి వెహికల్స్ పరంగా ఏమన్నా రిపేర్స్ కానీ ఏమన్నా ఉంటే క్లారిటీగా అయితే ప్రతిదీ పిన్ టు పిన్ మీకు చెప్పే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ నుంచి నేను ట్రై చేస్తున్నాను. అలానే ఈ విషయంలో ఈ వెహికల్ విషయంలో కూడా చెప్పేస్తూ ఉంటాను. టైర్స్ అయితే బ్యాక్ టైర్ అయితే వేయించుకోవాలి. ఫ్రంట్ రెండు టైర్లు అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు అయితే వెహికల్ ఇప్పుడు వరకు తిరిగింది. ఇది కంప్లీట్గా Showroom Track అండి, ఒరిజినల్ రీడింగ్ అండి. ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ట్యాంపరింగ్ అనేది ఉండదు. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ఆన్ the spot అయితే అయిపోతుంది. సీటింగ్ కంఫర్ట్ విషయంలో కూడా చాలా బాగుంటుందండి వెహికల్ అయితే. పాటికి వచ్చేపాటికి సీటింగ్ అయితే హైవేలో లాంగ్ డ్రైవ్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇది లాంగ్ డ్రైవ్ చేసి నేను వెహికల్ అయితే తీసుకొచ్చాను కాబట్టి నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఈ వెహికల్ గురించి నేను చెప్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లోకల్లో మనము దీన్ని వెహికల్ని డ్రైవ్ చేస్తున్నాము కాబట్టి యావరేజ్గా మనకి మైలేజ్ ఎంత వస్తుందో కూడా ఇక్కడ చూపిస్తున్నది. ఎయిటీన్ పాయింట్ సిక్స్ అయితే మైలేజ్ అయితే కనబడుతుంది చూసారా, యావరేజ్ మైలేజ్ ఇది. ఇది ఓన్లీ లోకల్ అండి. హైవే వచ్చేపాటికి వెహికల్ మైలేజ్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. కంపెనీ కూడా ఎయిటీన్ ప్లస్ అని చెప్పి మైలేజ్ అయితే ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. గ్లోబల్ స్టార్ రేటింగ్లో కూడా ఇది టాప్ ఉందండి. వెహికల్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి బాడీ పరంగా మీరు చూసుకుంటే. ఎలా చెప్పొచ్చు అంటే డోర్స్ వేసేటప్పుడు ఆ సౌండ్ని చూసి కూడా మనము ఇంటీరియర్ బాడీ అనేది ఎట్లా ఉంది, ఎంత హార్డ్గా ఉంది ఏంటి అనేది కూడా మనము అబ్జర్వ్ చేయొచ్చు. డోర్స్ క్లోజ్ చేసేటప్పుడు కూడా వచ్చే సౌండ్ని బట్టి ఆ రకంగా చూసుకున్న వెహికల్ అయితే చాలా గ్లోబల్ స్టార్ రేటింగ్లో టాప్లో ఉంది అని చెప్పడంలో డౌట్ లేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా లాంగ్ డ్రైవ్ అయితే మనం ఇప్పుడు దాకా వచ్చాము. ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా సరే దీంట్లో చాలా బాగుంటుందండి ఫీల్ అయితే. మన ఆఫీస్ దగ్గర నుంచి చాలా లాంగ్ డ్రైవ్ అయితే వచ్చామండి. వెహికల్ ప్రైస్ అయితే ఐదు లక్షల డెబ్బై వేలు అయితే కోడ్ చేస్తున్నామండి. లిటిల్ బిట్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, ఫైనల్ ప్రైస్ అయితే కాదు. వచ్చి మాట్లాడుకోవచ్చండి. కంప్లీట్గా వెహికల్ అయితే మన ఆఫీసులోనే ఉంటుంది. దీనికి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి, మేమే చేపిస్తాము. మన ఆఫీస్కి అయితే వచ్చి ఫైనాన్సర్స్ అయితే వచ్చి డైరెక్ట్గా చేస్తారండి. ఆ ఫెసిలిటీ కూడా మనం కస్టమర్స్కి అయితే కల్పిస్తాము. ప్రతి డీటెయిల్ ఇంకా డీటెయిల్గా కావాలి అనుకుంటే డిస్ప్లే మీద మా నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తానండి టాప్లో. ఆ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇది యూట్యూబ్లో వీడియో పెట్టడం వల్ల లెంత్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు ఇన్స్టాలో అయితే జస్ట్ వన్ మినిట్ వీడియో ఉంటుందండి. యూట్యూబ్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనం లెంత్ వీడియోస్ చేసుకోవచ్చు కాబట్టి వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్గా డీటెయిల్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి లెంత్ వీడియో ఉపయోగపడుతుంది. టచ్ స్క్రీన్ కూడా మీరు చూసుకోవచ్చండి. నావిగేషన్ కంప్లీట్గా అన్నీ దీనికి వచ్చేస్తాయి. డైరెక్ట్గా నావిగేషన్ అయితే వచ్చేస్తుందండి. దీనికి వైఫై ఇచ్చుకుంటే సరిపోతుంది. టచ్ స్క్రీన్ కూడా హెవీ సైజ్ అండి ఇది. మీకు ఇది బూట్ స్పేస్ గురించి మనం మాట్లాడుకుంటే లగేజ్ పెట్టుకుంటే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూర్చునే పర్సన్స్ కూడా లెగ్ లెగ్ రూమ్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. కవరేజ్ అయితే ఎక్కువ అవుతుంది. ఫ్రీగా లాంగ్ జర్నీ చేసినప్పుడు చాలా ఎక్కువగా అయితే హ్యాచ్ బ్యాక్లో ఇంకొద్దిగా లెంత్లో ఉన్నటువంటి కార్ అండి ఇది.
జనరల్గా మనం హ్యాచ్ బ్యాక్లో అన్ని కార్స్ చూస్తాము, అవి కొద్దిగా కంజెస్టెడ్గా అయితే ఉంటాయి. కానీ ఈ హ్యాచ్ బ్యాక్ వచ్చేపాటికి కొద్దిగా ఫ్రీ అయితే ఉంటుంది. రూమ్ స్పేస్ వచ్చేపాటికి చాలా స్మూత్ రన్నింగ్ అయితే ఉందండి. రన్నింగ్ పరంగా మళ్ళీ మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. యావరేజ్ మైలేజ్ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. ఎయిటీన్ పాయింట్ సిక్స్ అయితే యావరేజ్ స్పీడ్ అయితే కం యావరేజ్ మైలేజ్ అయితే అలానే ఉంది. సిట్రోన్ అనేది ఇప్పుడు బాగా ఫేమస్ అవుతున్నటువంటి కంపెనీ అండి. సిటీస్లో చూసుకుంటే ఎక్కువగా ఈ కార్స్ అయితే బాగా కనబడతాయండి. చాలామంది సిట్రోన్ అని పెట్టంగానే సిట్రోన్ ఏం కంపెనీ అంటే కొత్తగా వింటున్నామని అంటున్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో మన ఇండియాలో లాంచ్ అయిందండి. సిట్రోన్లో సి త్రీ అండి కార్ పేరు. మీకు రేంజ్ వచ్చేపాటికి మీకు హెవీ అమౌంట్తో కంపేర్ చేసే వెహికల్స్ కొన్నటువంటి రేంజ్ అయితే ఈ వెహికల్కి అయితే ఉంటుంది. లైక్ మీకు బెంజ్, ఆడి, ఫార్చునర్ ఆ రేంజ్ వెహికల్స్తో ఇది పోటీ వస్తుందండి. లోగో పరంగా మీరు చూసుకుంటే అంత స్టైలిష్ డిజైన్ అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మార్కెట్లో ఈ వెహికల్ వేసుకుని వెళ్తే ప్రతి ఒక్కరు అలానే చూస్తారు దీన్ని. స్పెషల్గా అయితే వెహికల్ అయితే కనిపిస్తుంది, యూనిక్గా ఉంటుంది. మీకు దీనికి సంబంధించినటువంటి షోరూమ్స్ కూడా మీకు ప్రతి సిటీస్లో అయితే దీని షోరూమ్స్ అయితే కంపెనీ ఇప్పుడు ప్రొవైడ్ చేసేసింది. రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి షోరూమ్స్ కూడా మార్కెట్లో బాగా పెరిగినాయి. మీరు చూడొచ్చు, మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. మొత్తం కంప్లీట్ టెస్ట్ డ్రైవ్ అయితే నేను చేసి చూపించానండి మీకు ఇప్పుడు దాకా. ఓకేనా ఫ్రెండ్స్, మోర్ అప్డేట్స్ కావాలనుకుంటే ఇలానే మమ్మల్ని ఫాలో అవుతూ మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ రూపంలో ప్రతి ఒక్క అప్డేట్ మేము పెట్టంగానే మీకైతే అప్డేట్ అయితే వస్తుంది. అండ్ మాకు కూడా బూస్టింగ్ అయితే ఉంటుంది మీరు ఫాలో చేయడం వల్ల. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.